ఇప్పుడు మనకు రాదా?
వాడు పడితే.
ఇలా పక్కన ఒక్క సింగిల్.
హోటల్ అయినా ఆఫీస్ అయినా అది ఒకటే.
హోటల్ యూనియన్ సంఘం బెల్లంపల్లి పట్టణంలోని హోటల్ యూనియన్ ఎన్నికలు జరగడం జరిగింది. నేను రెండోసారి హోటల్ యూనియన్ అధ్యక్షుడిగా పెట్టుకోవడం జరిగింది. పబ్లిక్ కూడా ఎక్కువ రేట్లు అమ్ముతున్నామని వాళ్ళు ఏదో అనుకుంటారు కస్టమర్లు, కానీ అందరికీ కస్టమర్లకు అందుబాటులో రేటు ఉండాలని, పబ్లిక్ కూడా ఇబ్బంది పడద్దని చెప్పి అందరూ కలిసి ఒక రేటు పెట్టాలని, ముప్పై ఐదు రూపాయలు టిఫిన్ ఏదని ఏది టిఫిన్ అయినా ముప్పై ఐదు రూపాయలు టిఫిన్ పెట్టాలని మేము ఒక కండిషన్గా అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. దానికన్నా ఎక్కువ రేటు అమ్మద్దు అనేది మాది ఒక డిమాండ్గా అయినా నన్ను రెండోసారి ఎన్నుకున్న నా హోటల్ యూనియన్ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా నా మిత్రుడు రాచర్ల సంతోష్ గారిని కూడా గౌరవ అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. రాచర్ల సంతోష్ గారికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. పబ్లిక్ అనుకున్నట్టు మేము కూడా రేట్లు ఏం ఎక్కువ రేట్లు ఏం పెంచలే. టిఫిన్ ముప్పై ఐదు రూపాయలు ముప్పై ఐదు రూపాయలు చేసడం జరిగింది. మళ్ళా గ్యాస్ రేటు, కరెంట్, మా రూమ్ కిరాయిలు, కరెంట్ బిల్లు అడ్డగోలు పెరగడం వల్ల రేట్లు పెంచడం, నిత్యావసర సరుకులు కూడా రేట్లు పెరగడం జరిగింది. కాబట్టి మేము ముప్పై ఐదు రూపాయలు అందుబాటులో పేదవానికి కూడా అందుబాటులో అందాలని ముప్పై ఐదు రూపాయలకు టిఫిన్ చేయడం జరిగింది. హోటళ్ళు కూడా మేము శుభ్రంగా ఉంచి మా క్వాలిటీ ఫుడ్ అందించాలని మా హోటల్ యూనియన్ అందరూ కమిటీ చెప్పింది. మా జిల్లా అధ్యక్షుడు గారు గీతాభవన్ సేటు చంద్రశేఖర్ శెట్టి గారు కూడా ఫోన్ చేసి ఒకటే మాట చెప్పిండు, ఏమని, మనం పబ్లిక్ కూడా న్యాయమైన క్వాలిటీ ఫుడ్ అందించాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
జరిగిన hotel union బెల్లంపల్లి హోటల్ యూనియన్ సర్వ సర్వసభ్య సమావేశానికి హాజరైన ప్రతి ఒక్క హోటల్ యజమానులకు మరియు హోటల్ వర్కర్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క కార్యక్రమం కేవలం ఒక నూతన కమిటీని ఎన్నిక చేసుకోవడం వర మాత్రం ఎన్నిక చేసుకోవడం కొరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే ధరలను కూడా అందరూ ఒకే విధంగా అమలు పరచడానికి, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అమ్ముకుంటూ వారిలో వాడు గొడవలు పెట్టుకుంటూ వ్యాపారులు నష్టపోతున్నారని మేము గ్రహించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో హోటల్ యజమానులందరికీ ప్రతి ఒక్కరూ నాణ్యమైన ఆహారాన్ని అందిస్తూ కస్టమర్ల దగ్గర తమ మన్నలను పొందుతూ ప్రజలందరికీ నాణ్యమైన ఆహారాన్ని అందించాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాము. మరియు నూతన ఎన్నిక కమిటీని ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కమిటీలో You- hotel union అధ్యక్షునిగా రేగుంట రాజలింగు గారిని రెండవసారి ఎన్నుకోవడం జరిగింది. మరియు రాచర్ల సంతోష్ గారిని గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఈ యొక్క సందర్భంగా ఈ రేగుంట రాజలింగు గారికి మరియు గౌరవ అధ్యక్షులుగా రాచర్ల సంతోష్ గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తులో పాల్గొని విజయవంతం చేసిన హోటల్ యజమానులందరికీ మరియు వర్కర్లందరికీ ఈ సందర్భంగా శుభ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
హోటల్ యూనియన్ సర్వసభ్య సమావేశం బెల్లంపల్లి పట్టణంలోని పోచమ్మ చెరువుకు దగ్గరలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నూతనంగా మళ్ళీ కమిటీని ఎన్నుకున్న హోటల్ యూనియన్ ప్రతి ఒక్క కార్యకర్తకు మరియు ఓనర్లకు, వర్కర్లకు అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈ సందర్భంగా ఇక్కడ ముఖ్యంగా చర్చించుకున్న విషయాలు ఏంటంటే, ఓనర్లకు కావచ్చు, వర్కర్లకు కావచ్చు ఉన్న సమస్యలపై మరియు అందరూ ఒక తాటిపై ఉండాలని, ఒకే నిర్ణయంతో ఉండాలని, ప్రతి ఒక్కరూ హోటల్ యూనియన్ నిర్ణయించిన రేట్లనే అమలు చేయాలని మరియు స్వచ్ఛత, శుభ్రత పాటించాలని, ప్రతి ఒక్క హోటల్ యజమాని క్వాంటిటీ, క్వాలిటీ మెయింటైన్ చేయాలని తెలియజేయడం జరిగింది.
రాజాల సంతోష్.